గురు.
నాది గురు.
అన్న, డబ్బులుంటే ఒక 100 అన్న, ఒక 90 వేసుకుంటా.
నువ్వే 200, నేనే ఆపేస్తా.
అన్న, లేవు అన్న, అయిపోయినాయి అన్న.
మమ్మల్ని కూడా అర్థం చేసుకో.
అయిపోయినాయి గురు.
పని ఉందిలే, టెన్షన్లో ఉన్నాం గురు, అర్థం చేసుకో.
గురు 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 వంది గురు.
నువ్వు అర్థం చేసుకో.
గురు గురు వంది గురు. గురు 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 వంది గురు.
నువ్వు అర్జెంట్ వెళ్ళాలా గురు? గురు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదా.
సరేరా, ముందు తిందామా ఏదైనా?
నువ్వు ఆపరా సామి, ఏంది తినేది? రేపు వాళ్ళు పెట్టేది తలుచుకుంటే నాకు ఇప్పుడే భయం వేస్తుంది.
అరే, ఏదైతే అదేందిరా, ప్రస్తుతానికి పనుకుందాం, తెల్లారి చూసుకుందాం ఏదైనా.
అదే పవన్ గారు చెప్పిందే నిజం. ఏదైతే దేని ముందు పడుకుందాం, ఏదైనా తెల్లారి చూసుకుందాం.
సరే పదండి.